T twenty ప్రపంచకప్కు ప్రకటించిన భారత జట్టులో రింకు సింగ్కు చోటు దక్కని విషయం తెలిసిందే. నయా ఫినిషర్గా గత కొంతకాలంగా సత్తా చాటుతున్న అతనికి సెలెక్టర్లు మొండిచేయి చూపించారు. రింకు లేకుండానే రోహిత్ సారథ్యంలో పదిహేను మందితో కూడిన జట్టును BCCI ప్రకటించింది. ఈ నేపథ్యంలో మెగా టోర్నీకి రింకు ఎంపిక కాకపోవడంపై కొందరు మాజీ క్రికెటర్లు తప్పుపట్టారు. అయితే వరల్డ్ కప్కు ప్రకటించిన భారత జట్టు గొప్పగా ఉందని Team India మాజీ సారథి Sourav Ganguly అభిప్రాయపడ్డాడు. సెలెక్టర్లు కెప్టెన్ Rohit Sharma, కోచ్ Rahul Dravid సరైన నిర్ణయం తీసుకున్నారని అన్నాడు. T20 ప్రపంచకప్లో సూపర్ ఎయిట్ మ్యాచ్లు, నాకౌట్ పోరులకు ఆతిథ్యం ఇచ్చే వెస్టిండీస్లో పిచ్లు స్పిన్కు అనుకూలిస్తాయని, రింకు బదులుగా అదనపు స్పిన్నర్ను జట్టులోకి తీసుకోవడం మంచి నిర్ణయమే అని దాదా తెలిపాడు. భారత జట్టు అద్భుతంగా ఉంది. టీంలో అందరూ మ్యాచ్ విన్నర్లే. రోహిత్, ద్రావిడ్ అత్యుత్తమ ఆటగాళ్లను ఎంచుకున్నారు. వెస్టిండీస్లో వికెట్ స్లోగా ఉంటుంది, స్పిన్కు అనుకూలిస్తుంటుంది. దీంతో మరో స్పిన్నర్ జట్టులో ఉండాలని సెలెక్టర్లు భావించి ఉంటారు. అందుకే రింకు సింగ్కు అవకాశం దక్కలేదు. అయితే రింకుకు ఇది ఆరంభం మాత్రమే, సుదీర్ఘ కెరీర్ ఉంది అని గంగూలీ అన్నాడు. T20 World Cup విజేతగా నిలవడానికి భారత్, ఆస్ట్రేలియాకు మెరుగైన అవకాశాలు ఉన్నాయని గంగూలీ చెప్పాడు. వన్డే వరల్డ్ కప్ తరహాలోనే India ఆసీస్ పొట్టి కప్లోనూ సత్తా చాటుతాయని తెలిపాడు. టోర్నమెంటులో భారత్, ఆస్ట్రేలియా అత్యుత్తమ జట్లు. యూఎస్ఏ, వెస్టిండీస్లో కూడా ఈ రెండు జట్లు అదే తరహా ప్రదర్శన చేస్తాయి అని గంగూలీ పేర్కొన్నాడు. జూన్ రెండవ తేదీ నుంచి ప్రారంభం కానున్న T20 World Cup యూఎస్ఏ, వెస్టిండీస్ సంయుక్తంగా ఆతిథ్యం ఇస్తున్న సంగతి తెలిసిందే.